Hello అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా ట్రెడిషనల్ అండ్ ట్రెండీ మోడల్స్ అనమాట. Gold collection చూపించబోతున్నాను. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి బెంగాలీ టైప్ బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి రౌండ్గా అక్కడక్కడ కెంపులు పచ్చలు ఇచ్చారండి. మిగతా అంతా కూడా గోల్డ్తో డిజైన్ అనేది ఉంది. ఆ కెంపులు పచ్చలు ఇవ్వటం వల్ల బ్యాంగిల్స్ మంచి హైలైట్గా చూడటానికి కంకన్ మోడల్ ఉంటాయి కదా బ్యాంగిల్స్, అలా ఉందన్నమాట. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్ వరకు పడుతుందండి. ప్రతిదీ కూడా నేను గ్రామ్స్ కూడా చెప్తాను మీకు. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అలాగే నా ఓల్డ్ కలెక్షన్ వీడియోస్ ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా కమెంట్ సెక్షన్లో మీకు లింక్స్ అనేవి ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కలెక్షన్స్ అంతా కూడా నా ఓన్ కలెక్షన్, అలాగే మా రిలేటివ్స్ కలెక్షన్ కానీ నా ఫ్రెండ్స్ కలెక్షన్ కానీ మొత్తం కూడా షేర్ చేస్తూ ఉంటాను నేను. నెక్స్ట్ ఇది వచ్చి చంద్రముఖి చైన్ మోడల్ అనమాట. ఇది వచ్చేసి తాళీ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్ అండి. ఇది మనకి సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ లోపు వస్తుంది ఈ మోడల్ అనేది. బేసిక్గా మా వైపు అయితే ఇది చంద్రముఖి చైన్స్ అంటారు వీటిని. సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ లోపు వస్తుంది. ఇదైతే ట్వంటీ గ్రామ్స్ అండి వాళ్ళు చేయించుకుంది. తాళిబొట్టు తాడు కోసం చేయించుకున్న చైన్ అనమాట. మంగళసూత్రం కట్టుకున్నా మనకు కొంచెం లాంగ్గా ఉండాలనేసి ఇంకొంచెం ఎక్స్ట్రా గ్రామ్స్ పెట్టి దండిగా చేయించుకున్నారు వీళ్ళు. ట్వంటీ గ్రామ్స్ అండి ఇది. ఇది వచ్చేసి నార్మల్ చైన్ అండి. ఇది జెంట్స్ వేసుకోవడానికి సరిపడే అంత దండిగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్ అండి. ఇది కూడా మంగళసూత్ర చైన్తో సమానంగా ఉంది. ఈ చైన్ కూడా మనకి చిన్న లాకెట్ వచ్చింది వెంకటేశ్వర స్వామిది. మనకి ఇది ఫ్లాట్గా ఉంటుంది. ఈ మోడల్ అనేది చాలా దండిగా ఉంటుంది, బరువుగా కూడా అనిపిస్తుంది. చూడటానికి ఇది పలచగా అనిపిస్తుంది, పట్టుకుంటే చాలా వెయిట్ ఉంటుంది అనమాట ఇది. ఇవన్నీ కూడా కేడిఎం అండి, నాన్ కేడిఎం ఏవి కూడా లేవు వీటిల్లో. వెంకటేశ్వర స్వామి లాకెట్ వస్తుంది అనమాట. వేసుకున్నా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను సైడ్ చంసోరాలు చూపిస్తాను. చంసోరాలు వచ్చి మనకి ఈ మోడల్ అనమాట. ఇది కొంచెం ఓల్డ్ మోడల్ చంసోరాలు, కానీ ఇవి చూడటానికి మటుకు చాలా బాగుంటాయండి. ఈ ఓల్డ్ మోడల్ ఓల్డ్ మోడల్ అయినప్పటికీ చూడటానికి మనకి కలగా కనిపిస్తాయి ఈ చంసోరాలు అనేది. ఇవి వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ అండి. ఒక్కొక్కటి ఫోర్ గ్రామ్స్ దాకా పడతాయి అనమాట. ఇవి కూడా కేడిఎంఏ. మనకు మధ్యలో ఇక్కడ చిన్న చిన్న మూడు మూడు మువ్వలు అనేవి వచ్చి త్రీ లైన్స్ వస్తాయి. నా సైడ్ చైన్స్ నేను ఆల్రెడీ మీకు చూపించున్నాను నా ఓల్డ్ వీడియోస్లో. అవి రెండు స్టెప్స్ వచ్చేసి ఇట్లా జాలర్లలాగా వేలాడబడి ఉంటాయి. ఇవి వచ్చేసి మూడు స్టెప్స్ వచ్చేసి అక్కడక్కడ మువ్వల్లా వచ్చాయండి. ఇవి కూడా పెట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. ఇవి వచ్చేసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు. అలాగే కొన్ని చోట్ల ఇంకొక వెంకటేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. మేమైతే కళ్యాణ వెంకటేశ్వర స్వామి రింగ్ అంటాము. ఇది వచ్చేసి మనకి ఇది కూడా చాలా వెయిటే పడుతుందండి మనకి. ఇది చూడటానికి కూడా మనకి బోల్ అనేది ఉండదు, ఇందులో వెయిటే ఎక్కువ ఉంటుందన్నమాట. టెన్ గ్రామ్స్ పైనే అండి, లెవెన్ ట్వెల్వ్ గ్రామ్స్ అనమాట. మన వేలు ఫింగర్ని బట్టి ఇంకా గ్రామ్స్ ఎక్కువ పెరగచ్చు. ఇది వచ్చేసి మనకి లెవెన్ గ్రామ్స్ అండి వీళ్ళది వచ్చేసి. చాలా బాగుంటుంది, పెట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది జెంట్స్కి అయితే.
దీనికి మనకి స్టోన్, ఎటువంటి స్టోన్ అనేది ఉండదు. దీనికి మొత్తం కూడా మనకి ఫుల్ మొత్తం గోల్డ్తోనే ఉంటుంది. అక్కడ నామం బొట్టు దగ్గర మటుకు వైట్ ఎనామెల్లా వచ్చింది కదా, ఎంత బాగుందో అసలు, ఎంత కలగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి. ఇంకొక రింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి నార్మల్ రింగే, ఎస్ అని వస్తుంది. మనం ఎటు ఏ ఇనిషియల్ అన్నా కూడా వేయించుకోవచ్చు. వీళ్ళైతే ఎస్ అని వేయించుకున్నారండి. ఇది మనకు తక్కువ వెయిటే వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ అలా పడుతుందండి. దీంట్లో ఫోర్ గ్రామ్స్ అలా కూడా, ఫోర్ గ్రామ్స్ త్రీ గ్రామ్స్కి కూడా మనం చేయించుకోవచ్చు. వేలు కొంచెం దండిగా ఉండే వాళ్ళకైతే సిక్స్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ అలా పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మాటీలు. ఈ సైడ్ చైన్స్ చూసారా ఎంత బాగున్నాయో. వీటికి కూడా గ్రీన్ ఇంకా పింక్ కలర్ ఎనామిల్తో వచ్చింది. అవైతే కెంపులు పచ్చలు కాదు, ఇదంతా కూడా ఎనామిల్ అండి. ఇవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫైవ్ గ్రామ్స్ వరకు పడుతుందండి. ఈ మాటీలు ఫైవ్ గ్రామ్స్ అండి. ఫోర్ గ్రామ్స్ అలా ఆ range, three and half grams four గ్రామ్స్లో కూడా మాటీలు అనేది ఉంటాయి. ఇవి వచ్చేసి హారం అండి. హారం అయితే లేటెస్ట్ మోడల్ అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళతో కొత్తగా చేయించుకున్నవే jewellery అంతా కూడా. ఈ హారం చూసారు, నాకైతే బాగా నచ్చింది. వేసుకున్నా కూడా మంచి లుక్ వచ్చిందండి. ఈ హారం వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్ అండి హారము. వీటికి ఇయర్ రింగ్స్ కూడా చేయించుకున్నారు. నేను నెక్స్ట్ కలెక్షన్లో అన్నీ కూడా ఇయర్ రింగ్ కలెక్షన్స్ చూపించబోతున్నాను. అప్పుడు చూపిస్తాను ఈ హారానికి వాళ్ళు చేయించుకున్న ఇయర్ రింగ్స్ అనేవి. మొత్తం కూడా కిందంతా కూడా ఎనామిల్తో డిజైన్ వచ్చి కింద కెంపులు పచ్చలు మువ్వలు అంట. మొత్తం కూడా పైనంతా కూడా మనకి ఇలా లీఫ్ మోడల్ వచ్చింది. మొత్తం వాటిల్లో కూడా కెంపులు పచ్చలు వచ్చాయి. పైన మనకి సైడ్ నెక్ చుట్టూరుతో వచ్చే ఏరియా చైన్ అంతా కూడా కెంపులు ఇంకా పచ్చ. ఇక్కడ సైడ్ మొత్తం వెనక వాళ్ళు అయితే వాళ్ళు చేంజ్ చేయించుకోలేదండి. నేను చెప్పాను కదా, చేంజ్ చేయించుకోవటం వల్ల ఒక్కొక్కసారి ఇంకా ఎక్స్ట్రా గ్రామ్స్ అనేవి పడతాయి, దాని బదులు ఇంకో వస్తువు వస్తుంది అనేసి వాళ్ళు వెనకాలంతా తాడు చేయించుకున్నారు. ప్యూర్ కేడియం అండి ఇది కూడా. ఇది వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ అండి హారం వచ్చేసి. ఎవరైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మోడల్ అనేది చేయించుకుంటారనేసి ఈ వీడియో అనేది చేయడానికి రీజన్. అలాగే మనకి ఈ డిజైన్ అనేది ఈ పర్టికులర్గా ఎంత వెయిట్లో వస్తుంది అనేది కూడా నేను Gold collection వీడియో చేయటంకి కారణాలే అవన్నమాట. చాలామంది ఏంటంటే వాళ్ళు Gold చేయించుకోవాలనుకుంటారు, కానీ డిజైన్ ఏది చేయించుకోవాలనేది కరెక్ట్గా ఐడియా ఉండదండి. అలాంటి వాళ్ళ కోసం ఈ Gold collection వీడియోస్ అన్నీ కూడా ఇవి చేయించడం వల్ల మనకి ఆ డిజైన్ వాళ్ళకి నచ్చితే అది ఎంత వెయిట్ వస్తుంది అనేది కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకుంటారు. పర్టికులర్గా నా కలెక్షన్లో చాలామంది నా necklace డిజైన్, పర్టికులర్ నా ఓన్ కలెక్షన్లో necklace డిజైన్ నచ్చి చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అందుకోసమే నేను ఈ వీడియోస్ చేయడానికి రీజన్. పైగా మన ఛానల్లో ఇవి మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. ఈ హారం డిజైన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవచ్చు. మొత్తం కూడా చుట్టూతో మనకి ఎనామెల్ వచ్చింది. ఇక్కడ మీరు హాల్ మార్క్ చూసినట్లయితే pure nine one six K D M అని రాసి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి necklace అండి. necklace లో కూడా మనకి ఎనామెల్ ఎక్కువ హైలైట్ అయింది. మొత్తం ఇక్కడ పీకాక్స్ వచ్చాయి అటు ఇటు. ఆ పీకాక్ కూడా ఎనామెల్ ఇచ్చారు. కిందంతా కూడా మువ్వలు పెట్టుకున్నా మనకి ఎంత మంచి లుక్, ట్రెడిషనల్ లుక్ వస్తుంది. చూడటానికి కూడా దండిగా కనిపిస్తుంది necklace. ఈ మువ్వలు అనేవి చాలా బాగుంటాయండి necklace కి కింద వేసినట్లయితే. మనకి ఈ necklace వచ్చేసి మనకి వెయిట్ ఎయిటీన్ గ్రామ్స్ దాకా పడుతుందండి. దీనికి చైన్ బ్యాక్ సైడ్ చైన్ కూడా వేయించుకున్నారు. ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో ఈ చైన్ కావాలనుకుంటే మాటిల్లాగా కానీ చెవి చుట్టులాగా కానీ టర్న్ చేసుకోవచ్చు. వెనకాల మనము తాడనేది వేయించుకోవచ్చు. అలా ఉపయోగపడుతుంది అనమాట టూ ఇన్ వన్గా. ఇదంతా కూడా మనకి ఎనామెల్లే లీఫ్స్లా వచ్చింది, మధ్యలో ఫ్లవర్ వచ్చింది, చుట్టూతా కూడా అక్కడక్కడ ఫ్లవర్స్లా వచ్చి లీఫ్లా వచ్చింది అనమాట డిజైన్ అంతా కూడా. నేను బాగా మీకు క్లోజప్లో మంచిగా నీట్గా చూపించాను. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ necklace డిజైన్ అనేది. ఇంకా మీకు ఎవరికైనా పర్టికులర్గా ఏదైనా పిక్ కావాలనుకుంటే నా Insta I D S I dot R I S H six five six three Sirisha అని వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అందులో నాకు పర్టికులర్గా పర్సనల్గా మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ కావాలనుకుంటే పెడతాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్రేస్లెట్ చూపిస్తానండి. ఈ బ్రేస్లెట్ వచ్చి సిక్స్ గ్రామ్స్ అండి. ఎంత స్టైలిష్గా, ఎంత ట్రెడిషనల్గా, ఎంత సింపుల్గా, ఎంత బాగా నచ్చిందో నాకైతే. ఇదంతా కూడా మనకి లీఫ్లా వచ్చి మధ్యలో మనకి పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి. అటు ఇటు హుక్ అనేది ఇట్లా ఇచ్చారనమాట. ఇది కూడా నైన్ వన్ సిక్స్ కేడిఎంఏ అనమాట. మొత్తం కూడా మనకి స్టోన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇందులో. ఎంత మంచి లుక్ వచ్చిందో. పింక్ కలర్ స్టోన్స్ మధ్యలో ఇలా లవ్ షేప్ అనేది వస్తుంది. అటు ఇటు ఇలా లీఫ్ లా వచ్చిందండి. వైట్ కలర్ ఇంకా పింక్ కలర్ స్టోన్స్ వస్తాయి. ఒక సైడ్ వైట్ కలర్ స్టోన్, ఇంకో సైడ్ పింక్ కలర్ స్టోన్తో చాలా బాగుంది బ్రేస్లెట్ అనేది. ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ అండి.
మళ్ళును మధ్య మధ్యలోనేమో
ఇది కూడా మనకి తాలిబొట్టు తాడు వేసుకోవడానికి చేయించుకున్న చైన్ అనమాట. ఈ చైన్ వచ్చేసి మనకు కొంచెం అంత భారత్ చైన్ మోడల్ వస్తుంది, కొంచెం అంత గోధుమ గింజలు లా వస్తాయి అనమాట.
చిన్ని కదిలిస్తున్నావు కెమెరాలే.
ఇది వచ్చేసి మనకి ట్వంటీ వన్ గ్రామ్స్ అండి.
ఇది ఎన్ని తులాలు?
ఇది ఇది మనకి ఎయిటీన్ గ్రామ్స్ సిక్స్టీన్ గ్రామ్స్లో కూడా చేస్తారు. దానివల్ల ఏంటంటే మందం కొంచెం తగ్గుతుంది, అంతకు మించి ఏం పెద్ద తేడా ఉండదు. ఈ మోడల్ అయితే గట్టిగానే ఉంటుందండి. గోధుమ గింజల మోడల్ కానీ భారత్ చైన్ మోడల్ కానీ మనకి ఎక్కువ
కానీ అసలు
బాగుందా?
స్ట్రాంగ్గా ఉంటుంది.
పెట్టుకోవాలా?
ఇది చూద్దాం.
నెక్స్ట్ ఈ రింగ్ వచ్చేసి చాలా వెయిటే పడుతుందండి.
రాధ పిన్ని లాంటిదే అచ్చం,
ఈ రింగ్
ఆ, అవును.
వదింది కూడా ఇట్లాంటిది అచ్చం.
మొత్తం కూడా వైట్ స్టోన్స్, ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి వస్తారనమాట.
ఇది అంతకు ముందుది. ఆహా, నీది మంది బాగా మందంగా ఉందిలే.
మనకి ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి.
నేను చిన్న సైజ్ తగ్గించుకున్నా, పొడుగు పెట్టుకోకుండా
ఈ రింగ్ వచ్చేసి మొత్తం కూడా చుట్టూరుతో వైట్ స్టోన్స్,
లావు వస్తుంది అప్పుడు.
లావు వచ్చిద్దని.
ఆ అవును.
వెంకటేశ్వర స్వామి నిలబడి ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఈ రింగ్ని కూడా కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని అంటారు.
దానికి తోడు పసుపు కారం కొంచెం పొడుగు కట్టుకోవచ్చులే, లోపల ఉండేలా.
అయినా సరిపోయిద్ది బాగానే.
మొత్తం కూడా వైట్ స్టోన్స్ ఇంకా డిజైన్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కేడిఎంఏనండి.
ఆ, తాడు ఎక్కువ ఉంటే సరిపోయిద్ది.
ఇది మనకు కొంచెం దండిగా ఉండే వాళ్ళు చేయించుకుంది కాబట్టి వెయిట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు పడింది.
ఇదిగో మన ఎక్కువ కట్టుకో చూసాను పారిస్.
కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే టెన్ గ్రామ్స్ నైన్ గ్రామ్స్లోనే ఈ రింగ్ అనేది వస్తుందన్నమాట.
అసలు అయ్యే సూత్రాలు కాసు ఇంకా బొడుగులు ఉన్నాయి లోపల వరుసగా.
ఎంత బాగుంటుందో ఇది వచ్చేసి చాలా బాగుంది రింగ్ మోడల్ వచ్చేసి.
కాసు చాలా వెయిట్ ఉంగరం.
ఆ, నాకు వడ్డానం వచ్చింది.
ఇంకా నా మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
పాతిక సవర్లు వడ్రాణం అంటే ఇరవై సవర్లకు పైన ఇప్పుడు
Thank you for watching my
ఇది ఎంత Anusha
పన్నెండు సవర్లు
channel.
Weight?
Take care. Bye bye.
వడ్రాణం ఉంటే ఒక ఆస్తి ఉన్నట్టు ఆస్తి అంట.